ఫ్రెండ్స్, గోధుమ రవ్వతో దోశలు ఫ్రెండ్స్, ఆయిల్ లేకుండా హెల్దీ ఫుడ్ ఎలా తయారు చేయాలో చూపిస్తా friends. Friends, welcome to my channel Anushiva. Friends, ఇవాళ నేను గోధుమ రవ్వతో దోశ చేస్తున్నా ఫ్రెండ్స్. నేను ఒక కప్పు రవ్వ, హాఫ్ కప్పు పెరుగు వేసుకొని 1 spoon salt, 1 spoon baking soda వేసుకున్నా ఫ్రెండ్స్. దీన్ని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఏ మెజర్మెంట్తో దేంతో తీసుకున్నా ఒక వంతు నా రెండు అంతులు నాటు రవ్వ అయితే ఒక వంతు పెరుగు వేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ లేకుండా హెల్తీగా చేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా కొన్ని వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని ఒక 15 మినిట్స్ పక్కకు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఒక 15 మినిట్స్ నాననివ్వాలి. నానినాక దీన్ని మిక్సీ పట్టుకొని మనం దోశలు పోసుకుందాం ఫ్రెండ్స్, ఆయిల్ లేకుండా. ఒక 15 మినిట్స్ నాననిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇగో ఇలా నానాలి. దీన్ని ఒకసారి మనం 15 మినిట్స్ నేను నానబెట్టుకున్నా ఫ్రెండ్స్. దీంట్లో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటా దోశ బ్యాటర్ తిరిగి మనం మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మిక్సీ పట్టుకున్నా, ఇలా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక దోశ పోసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దోశ పోసుకుందాం. దీన్ని సిమ్లో పెట్టుకొని ఇట్లా క్యాప్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. అది స్లోగా మర్రేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ లేకుండా హెల్తీగా గోధుమ రవ్వతో దోశ ఫ్రెండ్స్. ఇంతసేపు సిమ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. దోశ అయ్యింది ఫ్రెండ్స్. ఇట్లా స్మూత్గా మెత్తగా అవుతుంది. ఆయిల్ లేకుండా హెల్తీగా దోశ ఇట్లా చేసుకొని తింటే హెల్తీకి మంచిది ఫ్రెండ్స్. ఇంకొక 2-3 ట్రై చేద్దాం ఫ్రెండ్స్. ఇంకోటి వేసుకుందాం.
డైట్ చేసే వాళ్ళకైనా షుగర్ పేషెంట్స్కైనా ఇది పర్ఫెక్ట్ టిఫిన్ ఫ్రెండ్స్. ఈజీగా త్వరగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, హెల్తీగా. ఒక్క 2 మినిట్స్ క్యాప్ పెట్టుకొని ఉడికించుకుందాం. సిమ్లో ఉంచుకొని గ్యాస్. ఇంతకుముందు దానికంటే ఇది కొద్దిగా పలసగా చేసిన ఫ్రెండ్స్. మందం కావాలనుకున్న వాళ్ళకి మందం చేసుకోవచ్చు, పలసగా కావాలనుకున్న పలసగా చేసుకోవచ్చు. ఒక్క చుక్క నూనె లేకుండా హెల్తీగా ఇలా దోశ చేసుకొని తింటే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైనా షుగర్ పేషెంట్లకైనా మంచి ఫుడ్ ఫ్రెండ్స్ ఇది. ఇంకొక 1 మినిట్ సిమ్లో ఉంచుకొని ఉడికించుకుందాం. ఇలానే మిగతా అన్ని దోశలు పోసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్లో ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి.